అందరికీ నమస్కారం. Welcome to my channel. రోజు రోజుకి పెరుగుతున్న చలికి తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి తెలుసుకుందాము. వాతావరణంలో తేమ శాతం తగ్గిపోయి ఒక్కసారిగా మార్పులు చోటు చేసుకుంటున్నాయి. దీంతో సాధారణ ఉష్ణోగ్రతలు తగ్గుముఖం పట్టాయి. చలి పెరిగినప్పుడు గాలిలో వైరస్ వ్యాప్తి అధికంగా ఉంటుంది. రోగనిరోధక శక్తి తక్కువ ఉన్నవారు త్వరగా వ్యాధుల బారిన పడే ప్రమాదం ఉందని వైద్య నిపుణులు హెచ్చరిస్తున్నారు. చిన్న పిల్లలు, వృద్ధులు, గర్భిణులు జాగ్రత్తగా ఉండాలని సూచిస్తున్నారు. డిసెంబర్, జనవరిలో ఉష్ణోగ్రతలు మరింత తగ్గే అవకాశం ఉంది. చలికాలంలో సమతుల ఆహారం తీసుకోవాలి. ముఖ్యంగా జామ, దానిమ్మ, బొప్పాయి, సంత్రా, అరటిపళ్ళు ఎంతో మేలు చేస్తాయి. విటమిన్ సి ఉన్న పండ్లు జలుబు, ఫ్లూ వంటి అనారోగ్యాల నుంచి కాపాడుతాయి. చలికాలంలో సహజంగా రోగనిరోధక శక్తి తక్కువగా ఉంటుంది. జలుబు, దగ్గు వంటివి త్వరగా వస్తాయి. ఆహారం అరుగుదల తక్కువగా ఉంటుంది. వీటిని దృష్టిలో పెట్టుకొని జాగ్రత్తలు తీసుకోవాలి. మనిషి శరీరానికి యాంటీ యాసిడ్స్ ఎంతో అవసరం. గుడ్లు, చేపల్లో ఇవి అధికంగా ఉంటాయి. జింక్ ఉండే బాదం వంటి ఆహారాన్ని అధికంగా తీసుకోవాలి. రోగకారక క్రిములతో పోరాడే పెరుగును తరచూ తీసుకుంటుండాలి. ఎప్పటికప్పుడు వండిన వంటలనే తినాలి. సాధ్యమైనంత వరకు బయట ఆహారానికి దూరంగా ఉండాలి. ప్రతిరోజు బయటకు వెళ్ళేవారు ఎక్కువ శాతం శరీరాన్ని కప్పి ఉంచే వస్త్రాలు ధరించాలి. అధిక సమయం ఏసీల్లో గడపకపోవడం మంచిది. ఎండకు వెళ్ళాలనుకుంటే సన్ స్క్రీన్ లోషన్ రాసుకోవాలి. రాత్రి వేళలో నిద్రించే ముందు చేతులు కాళ్లకు పగలకుండా ఆయిల్స్, లేపనాలు రాసుకుంటే మంచిది. వేడి ఆహార పదార్థాలు మేలు చేస్తాయి. చలికాలంలో జలుబు, చర్మ వ్యాధులు, శ్వాసకోశ, నిమోనియా లాంటి ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధులు అధికంగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. సాధారణ జలుబును నిర్లక్ష్యం చేస్తే ఊపిరితిత్తులకు సంబంధించిన నిమోనియా సమస్యకు దారితీసే ప్రమాదం ఉంది. జలుబు లక్షణాలు కనిపిస్తే సిట్రజిన్, పారాసెటమాల్ మాత్రమే వాడాలి. యాంటీబయాటిక్ మాత్రలు వేసుకోవడం శ్రేయస్కరం కాదు. చిన్నపిల్లలకు జలుబు చేస్తే ఎక్కువ రోజులు నిర్లక్ష్యం చేయొద్దు. ఆస్తమా ఉన్నవారు చలిలో బయటకు వెళ్లకుండా చూడాలి. చిన్నపిల్లలు, గర్భిణీలు, వృద్ధులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. చల్లటి పదార్థాలు తీసుకోవడం పూర్తిగా మానేయాలి. ఇంట్లో దోమలు నిల్వ ఉండకుండా ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకోవాలి. ఉదయం వేళల్లో వాకింగ్కు వెళ్ళేవారు చర్మాన్ని కప్పి ఉండే దుస్తులతో బయటకు వెళ్ళాలి. చలికాలంలో ప్రతి ఒక్కరూ కొద్దిపాటి వ్యాయామం చేయాలి. గోరువెచ్చని నీళ్లు తాగడం, సాధ్యమైనంత వరకు వేడి ఆహార పదార్థాలు తినాలి. బయటకు వెళ్లాల్సి వస్తే రగ్గులు, మాస్కులు ధరించాలి.
చలికాలంలో మలేరియా, డెంగీ జ్వరాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇంట్లో, పరిసర ప్రాంతాల్లో దోమలు నిల్వ లేకుండా చర్యలు తీసుకోవాలి. రోజు రోజుకి చలి తీవ్రత పెరుగుతుంది. పగటిపూట సాధారణ ఉష్ణోగ్రతలు పడిపోవడంతో రాత్రి అత్యంత కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. అయితే చలి నుండి రక్షణ పొందేందుకు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. చలి ఎక్కువగా ఉన్న సమయాల్లో మాస్కులు ధరించాలి. దీంతో వైరస్ సోకదు, వేరే వారికి సోకకుండా ఉంటుంది. ఎవరైనా వాతావరణాన్ని అంచనా వేసుకుని బయటకు రావాలి. మరీ చలి తీవ్రంగా అధికంగా ఉంటే బయటకు రాకుండా ఉంటే మంచిది. ఉష్ణోగ్రతలు పడిపోవడం వల్ల వైరస్కు అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. దీంతో శరీరంలో వైరస్ కణాలు వేగంగా వృద్ధి చెందుతాయి. ఈ వాతావరణంలో ఒకరి నుంచి మరొకరికి వేగంగా ఫ్లూ వ్యాప్తి చెందుతుంది. చలికాలంలో వ్యాధి నిరోధకత తక్కువగా ఉంటుంది. దీంతో పౌష్టికాహారం తీసుకోవడం చాలా మంచిది. ముఖ్యంగా సిట్రస్ జాతికి చెందిన ఉసిరి, నిమ్మకాయల రసం తీసుకోవాలి. ఎక్కువగా నీటిని తాగాలి. కాచి చల్లార్చిన నీటిని తాగడం మరింత మంచిది. Thank you for watching. Please subscribe my channel.